శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని ముప్పై సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీ యొక్క నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి, ప్రపంచం మొత్తం విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జయ గురుదేవ్. ఖేం అనగా ఆకాశము, ఖేం అనగా ఆకాశము, ఆకాశమందు చరింపబడ్డది కనుక ఖేచరి అని పేరు వచ్చిందనమాట. ఆకాశం అనగా ఈ ఆకాశం కాదు, పరమాత్మ స్వరూపమైన దహరాకాశము, అది ఏ నాసికాగ్రానికి పేరు. దహరాకాశము నాసికాగ్రానికి పేరు. దహరాకాశము అనంటే ఈ యొక్క ఈ లోపల ఉండేటటువంటి కనుబొమ్మలకి లోపలగా నాలుగు నాలుగు అంగుళాల లోపల ఉండేటటువంటిది ఈ కపాల మధ్యంలో ఉండేదానికే దశ దహరాకాశము అంటారు. దీనికే దహరాకాశము, అదే నాసికాగ్రానికి పేరు. దీనికి ఒక చిన్న, నేను శ్లోకాలలో చాలా పూర్ అయినప్పటికీ చదివి వినిపిస్తాను, తప్పులుంటే క్షమించండి. బలిషోస్తి స్త్రీతం నిత్యం నాసాగ్రే చవ్యవస్థిత నిష్కలంకం నిజానీయం షడ్మూర్మి రహితం శివం.
ఇది బలవంతంగా శివుడి కంటే బలమైనదిగా ఉంటుంది. ఈ రాజయోగమే బ్రహ్మ విష్ణు రుద్రులైన మొదలు వారి మొదలైన వారి ఆహారము. ఈ ఆహారముతోటే ఆ మునులు పెట్టేటటువంటి, ఆ జపం చేసేటటువంటి, ఆ సాధన చేసేటటువంటి ద్వారా స్రవించినటువంటి అశ్నము తిని మాత్రమే దేవతలు బతుకుతారు, జీవిస్తారు, ఈ సరాసర ప్రపంచాన్ని నడిపిస్తారు. ఇటువంటి రాజయోగి ఎక్కడ ఉంటే పరబ్రహ్మ స్వరూపమే గాని సామాన్యమైన యోగీశ్వరుడు కాదు అని దయచేసి ప్రేక్షకులు గమనించాలి. ఇలాంటి అశనము తింటూ అశనాన్ని దేవతలకు పెడుతూ ఈ ఇతను స్రవించేటటువంటి అశనము దేవతలు భుజిస్తూ అలాంటి యోగిని మనం ఒక యోగిగా కాకుండా రాజయోగిగా కూడా మనం చూడకూడదండి. అతన్ని పరబ్రహ్మ స్వరూపంగా, పరబ్రహ్మ పరమాత్మ స్వరూపుడిగా సామాన్యమైన తెలియవలను. ఈ అర్ధావాలోని కన్నా ఎక్కువైన యోగాలు ఏవి లేవు. అంటే ఈ యోగము కంటే గొప్పనైనటువంటి యోగము, రాజయోగము కంటే గొప్పనైనటువంటి యోగము ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ ప్రపంచంలో కాదు, ఏ లోకంలో కూడా లేదు. మనం చెప్తాం కదా, భూలోకం, పాతాళం, ఈ అన్ని లోకాలన్నీ చెప్తాము. ఇది బ్రహ్మలోకము, విష్ణులోకము, శివలోకము. వాళ్ళందరూ కూడా ఎప్పుడు నాకు ఒక మంచి భక్తుడు దొరుకుతాడు అని. ఏది ఇలాంటి భౌతిక పూజలు కాదు, యోగా యోగా చేసి ఎప్పుడు దొరుకుతాడా అని పాపం ఆయన ఇది సత్యయుగము, తర్వాత ద్వాపరము, తర్వాత కలియుగము, ఇంకా త్రేతాయుగములలో మామూలుగా అప్పట్లో దొరికేది సత్యయుగంలో. ఇప్పుడు ఎవరున్నారు? భూతద్దం పెట్టి ఎతికినా కూడా ఒక్కళ్ళు కనబడరు. ఏదో కొద్ది మంది ఋషులు ఇంత ముందుగా చెప్పినట్లుగా ఆ యొక్క అడవులలో, ఆ యొక్క ఇది ఆ కయ్యలలో, అదే రకంగా భూగృహాలలో, తర్వాత హిమాలయాలో కొద్ది మంది మాత్రమే అక్కడే ఆ యొక్క దేవతలు ప్రత్యక్షమై ఉంటారు, దేవతలు నివసిస్తుంటారు. ఇతని యోగీశ్వరుడు పరమాత్మ స్వరూపంగా మనం, పరబ్రహ్మ స్వరూపంగా మాత్రమే ఇలాంటి యోగుల్ని మనం చూడాలి తప్ప వేరే రకంగా కాదు అని సౌకర్యంగా వినవి చేస్తున్నాను. అదే రకంగా ఇంకొకటి అది ఏమంటే అర్ధో ద్వా వితలోచనా స్థిర మనోనాసాగ్రే దం తీషణం దంతీషణం చంద్రార్క సలలీనత ముపన ఎన్నిష్యంచ భావాతతే జ్యోతిరూప విశేష బాహ్యరహితం దేవీప్యమానం సదా తత్వం తత్వరమస్తి జీవచపలం కించావ మంత్రాధికం. ఈ శ్లోకము శుకమహర్షి గారు చెప్పిన జరిగింది, యోగరత్నావళిలోనిది. అయితే శుకవాక్యం అని కూడా దీని దీన్ని అంటారు. శృత స్మృతి ఇతిహాస పురాణ ఆగమాదులు ఎందు పలుకబడుచున్నది. ఇదియే సకల మర్మమును. ఇది తెలుసుకో ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని యోగాలు ప్రయాసపడ్డా, షట్కర్మ పరులైన ఎంత సాహిత్య పరులైనను నిష్ఫలంగా నిష్ఫలమే గాని ఫలితం లేదు, ఉపయోగం లేదు. స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా శుకు శుక మహర్షి గారు చెప్పారు. ఇది తెలుసుకున్నవాడు ఏ మర్మాన్ని తెలుసుకున్నా, ఎన్ని ప్రయాసలు పడ్డా, ఎంత చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని పుణ్యకర్మలు చేసినా, ఇది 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 గోదానమని, భూదానమని, ఇంకా ఇంకా అన్ని రకరకాల దానాలు, వస్త్రదానమని, ఈ దానము చేసినప్పటికీ కూడా షట్కర్మ పరులైన ఎంత సాహిత్య పరులైనను నిష్ఫలమే గాని ఫలం కాదు అంటారు. అంటే దీనిని మించినటువంటి రాజయోగాన్ని మించినటువంటిది ఇంకొక యోగము లేదు అనేది శుకమహర్షి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మన సప్తమహా మను మునులు, మహర్షులు, ఆ తర్వాత యోగులు, ఏ యోగీశ్వరులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క యోగు అంటే స్పష్టమైనటువంటి ఈ యొక్క రాజయోగుల మీదనే ఆధారపడతారు. వారి యొక్క వారు రాజయోగులు మొత్తం ప్రపంచాన్ని మొత్తం కూడా సుఖశాంతులతో నిలపటానికి ప్రయ ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కొన్ని దుష్టమైనటువంటి శక్తులు, కొన్ని నెగిటివ్ ఫోర్సెస్ వీళ్ళని కూడా హింసిస్తుంటాయి. అందుకనే ఈ యొక్క బాహ్య ప్రపంచం నుంచి వాళ్ళు అంతర్గతంగా అంతర్ముఖంగా ఉంటారు. మన అంతర్ముఖంగా ఉండటం నా ఇంట్లో సాధ్యమవుతుంది, లేదా ఒక అడవిలో, చిన్న అడవిలో ఎక్కడ ప్రొటెక్షన్ ఉన్న దాని దగ్గర నాకు కూడా సాధ్యమవుతుంది. కానీ అంతకంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉన్నది. ఆ రకమైనటువంటి రాజయోగం చేసే వాళ్ళల్లో వాళ్ళు ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉంటారు. అదే రకంగా వాటి యొక్క వారి యొక్క మాట తీరు కానీ అది నర్మగర్భంగా ఉంటుంది. అర్థం చేసుకోరు చేసుకో సామాన్యమైనటువంటి వారు అర్థం చేసుకోలేరు. కేవలం యోగి నుంచి యోగికి లేదా ఆ దారిలో నడిచే వాళ్ళకి మాత్రం మర్మం తెలుస్తుంది. వారు చాలా తక్కువగా మాట్లాడతారు, లేదా అసలే మాట్లాడరు, ఎవరిని కూడా దగ్గరికి రానివ్వరు. వాళ్ళందరికీ విష సర్పాలైనా కానీ లేదా ఇలాంటి ఆ జంతు క్రూర మృగాలైనా వాళ్ళకి స్నేహితులుగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ కన్నులతోటే వాళ్ళని కట్టడి చేస్తారు, వాళ్ళ చేష్టలతోటి కట్టడి చేస్తారు, వాళ్ళ భావ భావాలతోటి వాటన్నిటిని కూడా కట్టడి చేసి నిరాపాయ నిరాపాయమానంగా నిరంతరం వారు వారి యొక్క దాంట్లో చదువు ఇది వారి యొక్క జపంలో, జపము అనంటే సాధన, సాధనలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. కేవలం అది తప్ప ఏదో ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి బాహ్య ప్రపంచానికి వస్తే దొరికిన దాన్ని, అది విషతుల్యమైందా మంచిదా, దొరికిన దాన్ని కందమూలాలో ఆకులో అలంలో తిని వారు జీవిస్తారే తప్పితే ఎవరి మీద కూడా ఆధారపడడు. రాజయోగి ఎవరి మీద ఆధారపడడు. ఎందుకు? అతనికి అశనం వస్తున్నది, అమృతపానం చేస్తున్నాడు అతను. ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో తప్ప ఈ యొక్క రాజయోగులు ఒక సందర్భానుసారము ఈ యొక్క సమాజాన్ని ఉద్ధరించటానికి, రక్షించటానికి మాత్రమే వస్తారు. అందులో మనం గీతా మూలమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అలాంటి వ్యక్తే. కారణ జన్ములు కారణ జన్ములుగా పుట్టిస్తే మళ్ళా ఈ యొక్క ఈ ప్రపంచాన్ని ఉద్ధరించటానికి, జ్ఞానబోధ చేయటానికి, ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి అందియటానికి మరలా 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 వస్తూ ఉంటారు. కానీ ఎంతమందిని దాన్ని పట్టుకుంటారు, ఎంతమందికి వాళ్ళకి వాళ్ళకి అంటుతుంది, ఎంతమంది దాంట్లో సాధన చేయగలుగుతారు అని అనేది ఈ సమాజం, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో అది అతి దుర్లభమైపోయింది. రాజయోగా చేయటం ఏదో ఒక పద్ధతిలో, ఏదో ఒకటి డాంబికాలతోటి, అట్టహాసాలతోటి, గజమాలలతోటి, లేకపోతే ఇట్లా పూజించబడే వ్యక్తులు అసలు ఏ పూజ నాకు అవసరం లేదు, ఈ సమాజం కూడా కాదు, నేను నా పరమాత్మని తెలుసుకోవాలి అనేటటువంటి వాళ్ళెక్కడ, వీళ్ళెక్కడ? వీళ్ళని ఒక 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 చీమతోటి కానీ ఒక పేనుతోటి కంటే అంతకంటే అంతకంటే అసలు ఒక చిన్న ఒక రేణువుతోటి కూడా వీళ్ళు అలాంటి వ్యక్తుల ముందు సరితూగరు అని చెప్తున్నా నేను. కాబట్టి ప్రేక్షకులారా, నా యొక్క సవినమైనటువంటి విన్నపం ఏంటంటే మంచి గురువుని ఎంచుకోండి, అప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మీ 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 బాడీని మొత్తం కూడా క్లెన్సింగ్ అయిపోతుంది. మీ బాడీని మొత్తం, నేను మొన్న చెప్పాను, మేము జపం చేసేటప్పుడు కౌపినాన్ని తీసుకొని ఇట్లా పిండితే ఈ యొక్క ఆ యొక్క చెమట మొత్తం కూడా వచ్చేస్తుంది. తర్వాత అంత చెమట వచ్చిన తర్వాత కూడా మాకు చల్లటి ఎండలో కూర్చున్నా కూడా పిల్లగాలులు నాకు వీస్తున్నట్లుగా, నా శరీరానికి తాకుతున్నట్లుగా ఆ చల్లటి ఒక ఒక ధార, నేను ఆ శ్వాస నుంచి ఆ దృష్టి, వాయువు, మనస్సు ఒక దగ్గర పెట్టినప్పుడు నా అంతర్గతంగా ఒక చిన్నటి చల్లని చల్లని ఒక వాయువు అలా అలా అది ఇది పైనుంచి క్రిందికి, క్రింది నుంచి పైకి ఇది నడయాడుతూ ఉంటుంది. ఆ అనుభవము వాస్తవంగా చేసిన వాళ్ళకే తెలుస్తుంది, అది సాధించిన వాళ్ళకే తెలుస్తుంది. అది చెప్పటము ఒక్క వంతు కూడా మనం చెప్పలేము, లక్షలో ఒక్క వంతు కూడా నేను వివరించడానికి చెప్పలేను. అయినప్పటికీ కూడా నా ప్రయత్నం ఆగదు. ఇది సాధనా క్రమంతో సహా ఈ సాధన కూడా నేను ఏర్పాటు చేస్తాను అని సవినయంగా చేస్తున్నాను. అదే ఇక్కడ ఏం చెప్తున్నారండి, ఎన్ని ప్రయాసలు పడ్డా, ఎన్ని వేదాలు చదివినా, ఎంత శాస్త్రాలు చదివినా, ఎన్ని పాపక పుణ్యకర్మలు చేసినా, ఏది చేసినా నిష్ఫలము అని శుక మహర్షి గారు చెప్పడం జరిగింది. అదే రకంగా ఇంకొక శ్లోకము, చతుర్వేద ధరో విప్రహ సూక్ష్మ బ్రహ్మ నవిద్యతే వేద భారే బరాక్రాంతం సదై బ్రాహ్మణ గార్ధభం శ్రీమతే గురువే నమః. అనగా సకలమైన చదువులు పుస్తకములు చదివి ఈ రహస్యమును గుర్తు ఎరుగక ఎలాగంటే గాడిద గంధము చెక్కలు పోసి పరిమళను గుర్తించినట్లు. గాడిదకి గంధము చెక్కలు పూస్తే ఏమైతుంది? అదే రకంగా ఈ యొక్క సకలమైన చదువులు పుస్తకములు చదివి ఈ రహస్యాన్ని గుర్తు ఎరగటం కూడా చాలా కష్టం. ఇది స్పష్టంగా చెప్తున్నారు. ఎన్ని శాస్త్రాలు ఎన్ని శాస్త్రాలు చదవండి, ఎన్ని మీమాంసలు చదవండి, ఎన్ని చర్చలు చేయండి, ఎన్ని గోష్ఠులు చదవండి, ఆ గాడిదకి ఇది గంధపు చెక్కలని అలిమినట్లే ఉంటుంది తప్ప లేవగానే గట్టిగా ఒళ్ళు మొత్తం కూడా విరుచుకొని విదిలించుకొని హ్యాపీగా వెళ్ళిపోతుంది, అంతే తప్ప ఉపయోగం ఉండదు. కేవలం అతని యొక్క మనసుకి స్థిరత్వం ఉండాలి ఫస్ట్. ఆ యొక్క మనసు స్థిరత్వం ఉండి ఏది అవుతుంది, కేవలం అందులో శాస్త్రాల్లో ప్రతి ఒక్కటి ఉంది, కానీ గుర్తెరగాలి, దాని మీద పరిశోధన చేయాలి. ఆ పరిశోధనని నువ్వు ఒక పుస్తక రూపంలో చేసుకోవాలి. ఆ పుస్తక పుస్తక రూపంలో చేసుకున్న దాన్ని నీ మీద నువ్వు ప్రయోగం చేసుకోవాలి. ప్రయోగం చేసుకున్న తర్వాత దాన్ని సాధక బాధకులు ఏంటి, నువ్వు నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాలేంటి, సుఖాలేంటి, ఇలాంటి ఈ నడకదారిలో నడుస్తున్నప్పుడు నీకు అనుభవం అనుభవాలేంటి. ఈ అనుభవాలు చాలా చాలా విచిత్రంగా ఉంటాయి. ఈ జపంలో చేసేటప్పుడు అనుభవాలు ఎవరో ఒకళ్ళు కనపడతారు, అతను ప్రత్యక్షం అవుతాడు ఎదురుగా. అంటే ఇలాంటి అంటే ఇక్కడ స్పష్టంగా చెప్పటం జరుగుతుంది. ఎన్ని చేసినా, ఎన్ని చదివినా, ఎంత ఉపకారం చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఇప్పుడున్న యజ్ఞాలు, యజ్ఞము అనంటే నా దృష్టిలో అంతర్గతంగా చేసేటటువంటి యజ్ఞం. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, అందరూ ఇది బాహ్య యాగాలు చేసినా, ఎన్ని పూజలు పునస్కారాలు వ్రతాలు ఏ ఎన్ని చేసినా, లక్షలు చేసినా కూడా అది నీకు గాడిద మీస పోసిన పన్నీరు లేదా గంధపు చెక్కల్లో గాడిదను ఉంచినట్లే అవుతుంది అనేది స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు పున్నమి చేత పరంజ్యోతి కనబడుతుంది. అంటే ఆ మనం చెప్పాం కదా, ఆ యొక్క రాజయోగంలో దశమ రంధ్రంలో ద్వాదశాంతముల తాలుమూల ద్వాదశాంతములలో మనకి కనిపించేటటువంటి పున్నమి వెలుగు, ఇది పిండి ఆరబోసిన అంతకంటే గొప్పనైనటువంటి వెలుగు కనిపించటం చేత పరంజ్యోతి కనపడును ఈ రాజయోగము. జ్యోతి యోగం సాధించే ఆ యొక్క సత్పురుషులు గొప్పవాళ్ళుగా నిర్మల దర్శనం చేస్తారు. త్వరగా ఆగపరుచుకునేది ఎలా అంటే, మరి ఈ రాజయోగాన్ని కూడా త్వరగా స్పీడ్ పోస్ట్లో రావాలి. ఆర్డినరీ పోస్ట్ అయితే పదిహేను రోజులు, ఎక్స్ప్రెస్ అయితే అట్లే కాదండి, స్పీడ్ పోస్ట్ అండి మాది, వెంటనే నాకు రాజయోగం అబ్బాలి అని అంటే అబ్బదండి. ఎందుకు అబ్బదు? ఎందుకు అబ్బదు అని అంటే నిన్ను నువ్వు తెలుసుకునే క్రమంలో రాజయోగంలో ఇన్ని ఇన్ని రకాలుగా వేటి ఒక రాజయోగ స్థితికి పోవాలంటే రాజయోగం చెప్పేటటువంటి ఒక గురువు కూడా కావాలి కదా. గురువాజ్ఞ లేనిది, గురువు యొక్క సంకేతం లేనిది, గురువు అనుమతి లేనిది, గురువు మాత్రమే తీసుకుని మరి ఆ గురువుల్ని నువ్వు ఎక్కడ ఎతకాలి, ఎక్కడికి పోతావు? కానీ శోధించండి, కనుక్కుంటారు, తప్పకుండా కనుక్కుంటారు మీరు. ఆ తృష్ణ, ఆ కోరిక, బలంగా మీలో ఉన్నది అని అంటే అప్పుడు నేనేమీ లేదు, నాదేమీ లేదు అనే భావన మీలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అప్పుడే సరైనటువంటి గురువు మీకు దొరుకుతాడు. పరంజ్యోతిని కనుగొంటాం. బహుదిక్కుల విచారించి కార్యగురువును కాకుండా కారణ గురువులు కనుక్కుంటే మీకు రాదు. కార్యగురువు ఉండాలి, తను అనుభవించి చేసినటువంటి గురువు ఉండాలి. కారణ గురువు ఏంటి? అరే బాబు నాలుగు కొబ్బరికాయలు తీస్తారా, ఒక గజమాల ఒకటి తీసుకొని రా, లేకపోతే ఒక పాయసం తీసుకొని రా, ఒక లక్ష రూపాయలు మా దానికి డొనేషన్ ఇయ్యి, లేకపోతే అక్కడ ఒక భవనం కట్టు. అరే బాబు భవనం ఒక అతను కొట్టాడు కట్టాడు, అందరు చేశారు, దాంట్లో ఇంటీరియర్స్ కావాలి. ఇంకొకరిని పిలిచి అరే బాబు మీరు ఏసీలను లైటింగ్ అరేంజ్మెంట్స్ ఎలక్ట్రికల్ బిల్డిఫికేషన్ అన్ని చేపియమనంటే వీళ్ళందరూ కార్యగురువులు కాదండి, వీళ్ళందరూ కారణ గురువులు. బ్రహ్మాండమైనటువంటి దేవాలయాలు నిర్మిస్తున్నాం, పురాతనమైన దేవాలయాల్ని పట్టించుకునే వాడే లేడు. ఆ పొయ్యి ఒక కొబ్బరికాయ కనీసం ధూపదీప నైవేద్యాలు పెట్టడానికి కూడా ఎవరు లేదు. ఈ ప్రభుత్వాలు కూడా అలాగే ఉన్నాయి, దాని నుంచి ఆదాయం లేదు కాబట్టి మాకెందుకండి అని వదిలేస్తున్నారు. అది ఆ యొక్క నిధులు, ఆ యొక్క శివలింగాల్ని అవన్నీ వాటన్నిటిని కూడా మొత్తం కొల్లగొట్టి అందులో ఉన్న నిధుల కోసం ఎంతో పురాతనమైనటువంటి చరిత్రని, సంస్కృతిని, శిల్పకళల్ని, శిల్ప సంపదని ధ్వంసం చేస్తున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? చూసి చూడనట్టుంటున్నారు. ఇదే కదా ఈ కర్మ, ఇప్పుడు ఉన్న కర్మ అదే మనకు. కనుక ఇది బహుదిక్కుల విచారించి కార్యగురువును కాకుండా కారణ గురువుని కనుగొని వంచన లేకుండా నాలుగు విధాల శుశ్రూష చేసిన గురు కటాక్షము పొంది వారికి కానరాని పరమాత్మను రాజయోగానుభవం చేత అరక్షణంలో కనబరుస్తున్నాడు. అది కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తెలవకుండానే మనం కొన్ని పనులు చేస్తాం, ట్రాన్స్లో ఉంటాం మనం. అంటే ఆ ట్రాన్స్లో ఉండటం కారణం ఏంటి? మనకు తెలియకుండానే ఆ యొక్క కృపచేత ఎక్కడో ఒక దగ్గర నీకు తారసపడినటువంటి భగవ ఇది భగవత్ స్వరూపమైనటువంటి ఆ యొక్క యోగి కటాక్షం చేత అలాంటివి సిద్ధిస్తుంటాయి, అరక్షణంలో సిద్ధిస్తుంటాయి. వాళ్ళు మహాత్ములు. అంటే మీరు అనుకోవాలి, ఒకేసారి మీకు ఆపద వచ్చింది, ఇల్లులు మొత్తం కూలిపోతున్నాయి, ప్రళయం వచ్చింది, కానీ నువ్వు బతికున్నావు. అది నీకు నీ యొక్క జీవితంలో ఎక్కడో ఒక దగ్గర ఒక కారణ గురువు, కార్యగురువు, కారణ గురువు నీకు కనిపించాడు కనుక ఆ కారణం చేత నువ్వు అందులో నుంచి బచాయించటం జరుగుతుంది. అగ్ని ప్రమాదంలో నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చనిపోయి ఆ శవాన్ని అంటే పీనుగని అంటారు కదా, ఆ శవాన్ని ఆ యొక్క కట్టెల ఇది దాని మీద పెట్టి తీసుకుపోయిన తర్వాత కూడా మళ్ళీ బతికొచ్చిన వాళ్ళు ఉన్నారు. సరే, అవి ఒక్కొక్కసారి బ్రెయిన్ డ్యామేజ్ వల్ల కూడా జరిగే సంభవాలు. కానీ అంత అగ్నిపర్వతాల్లో, అంత సునామీలలో, అంత గాలి, భయంకరమైనటువంటి గాలిలలో సుడిగుండాల్లో నుంచి బయటపడ్డ వాళ్ళు, మరి వాళ్ళని చూసి మనం ఏమనుకోవాలి? కనుక మనము చేసే పని మనకి కావాల్సిన కార్యగురువే కావాలి, పని కావాల్సినటువంటి గురువే కావాలి. కారణాలు చెప్పి అదో ఇదో మనతోటి తెప్పించుకొని మన దగ్గర డొనేషన్స్ తీసుకొని మన దగ్గర లేని అన్ని కృత్రిమ ఆకృతులని ఏర్పాటు చేసి చేసేవాళ్ళు ఆ యొక్క కారణ గురువులు మనకి అవసరం లేదని సవినయంగా మీకు మనవి చేస్తున్నాను. ఇకపోతే భారతదేశం అతి ప్రాచీనమైనది, భారతీయులు ప్రాచీనులు. అదే రకంగా మన సంస్కృతి సంస్కారము ఇది మొత్తం కూడా ఋషులు, వేద వేదాంగ పండితులు వీళ్ళందరూ కూడా ఒక పద్ధతిలో ఏర్పాటు చేసిన వాళ్ళు. అవి కూడా విమర్శల పాలవుతున్నాయి. కనుక అనేక చా అనేక కాలం ప్రయాసపడితే గాని కానరాని పరమాత్మను రాజయోగానుభవం చేత పరక్షణములో కనబరుచును. అనేక కాలం ప్రయాసపడితేనే కనబడని పరమాత్మ పరమాత్మ అరక్షణంలో కనిపిస్తారు. అంటే దానికి వాళ్ళకి ఈ జన్మలో ఎక్కడో ఒక దగ్గర ఒక మహా జ్ఞాని యొక్క ఆశీర్వాదం ఉన్నది. అతను అతన్ని గుర్తుపెట్టుకుంటాడు. గురువు ఎప్పుడైనా శిష్యుణ్ణి వెతుకుతూ ఉంటాడు. భగవంతుడు ఎప్పుడూ కూడా నాకు ఆహారం పెట్టేటువంటి తండ్రి ఎవరు అంటే ఇలాంటి యోగుల్ని వెతుకుతూ ఉంటాడు. గురువు కూడా నా యొక్క జ్ఞానాన్ని పంచటానికి సరైనటువంటి వ్యక్తి ఎతుకుతుంటాడు, తారసపడుతుంటాడు. కానీ అది తెలుసుకోవటమే కష్టం. అది కూడా తెలుసుకోవాలి అని నేను మీకు ఈ సందర్భంగా విన్నవిస్తున్నా. ఇంకొక శ్లోకం ఏంటంటే, ప్రాపై జానేవ విజ్ఞానం జాయతే హ్రది సంస్థిత్ లబ్ధ శాంతిష లేదేహి నయోగోన చధారిణం. గురుసేవ చేసిన వారికి యోగం అక్కర్లేదు, ధారణ అక్కర్లేదు అనుట భగవద్గీతలోనిది. గురుసేవ చేసిన వారికి యోగం అక్కర్లేదు, ధ్యానం అక్కర్లేదు అంటే గురువు అన్నీ ఇవ్వడు. గురువు అన్నీ ఇవ్వడండి. గురువు కేవలం ఒక జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాడు. గురు సేవ చేయటం అంటే పాదపూజ చేయటం, పాదాలు ఒత్తటం, తలకాయ పట్టటం, ఒళ్ళు మసాజ్ చేయటం కాదండి. అలాంటి గురువులు ఇలాంటి పనులు చేయించుకోరు. ఒక గొప్పనైనటువంటి గురువులు ఇలాంటి పనులు చేయించుకోరు. ఇంకా షడంగాననువైన బుద్ధం రుబ్ధం అష్టాంగ యోగ సనువైన బుద్ధం మనో వినాశం అనువైన బుద్ధం స్వయం చ తత్వం స్వయమైన బుద్ధం. నాకు ఈ సంస్కృతం రాకపోవడం వల్లనే ఈ యొక్క దీంట్లో ఇంత డెప్త్కి పోయి ఈ యొక్క రాజయోగాన్ని చెప్పగలుగుతున్నానండి. ఎందుకంటే ఒక దాన్ని ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా చెప్పాలి ఏదో ఒకటి ఉదాహరణలు కాబట్టి నేను ఇది చెప్తున్నాను అనమాట. అనగా ఏమంటే షడ్ షడ్ షడ్యోగాలు, షడంగ యోగాలు, అష్టాంగ యోగాలు తెలియలేదు, మనస్సునకు శంకలేదు, పరతత్వమున పరమాత్మ కనపడెను. ఈ శ్లోకము అథర్వణ వేదంలోనిది, సిద్ధాంత గీతలోనిది. సద్గురు ఆత్మోపదేశము చేసేటప్పుడు చెవుల వద్ద నుండే రెండు జ్యోతులు కానవచ్చును, అది ఏ మోక్షహేతు అని తెలియవలను.
ఎస్, గురువు, మా గురువు గారు కూడా నాకు ఈ యొక్క రెండు చెవులలో కాదు, చెవులో మాత్రమే ఒక శబ్దాన్ని నాకు చేశాడు. ఒక శబ్దం మూడు విధాలు. ఆ శబ్దగతిని నేను స్వీకరించి నేను జపంలో కొనసాగితే నాకు రెండు నిమిషాల్లో ఈ కాంతిపుంజాలు, పండు వెన్నెల, గాఢాంధకారము ఒక క్రమక్రమంగా ఇవన్నీ దాటుకు దాటుకుంటూ బ్రహ్మాండమైనటువంటి తేజ తేజస్సుని కనుగొ కనుగొనగలిగాను. అంటే సంపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలు నాకు ఉండాలి, సంపూర్ణంగా తన యొక్క జ్ఞానాన్ని అందించాలి అనేది గురువుకు కూడా ఉండాలి. కనుక ఇది మాత్రమే సాధ్యమవుతుంది. అంటే ఇక్కడ చెప్పేది ఏంటి అని అంటే, గురువు ఎప్పుడైనా సరే మంత్రాన్ని మంత్రము, యంత్రము, తంత్రము ఇవన్నీ చెప్పట్లేదు నేను, ఇవన్నీ లేవు, ఉంటాయి. ఇవి మొత్తం సమాజాన్ని ఇట్లా ఒక పెద్ద ఒక శిలా శిలని ఒక వృక్షం మొత్తం ఎలా పెనవేసుకున్నదో అలా పెనవేసుకున్నది. ఆ వృక్ష కొమ్మల్ని మొత్తం తొలగించి ఆ యొక్క మొదల్ని తొలగిస్తే మాత్రమే ఆ యొక్క నిజమైనటువంటి శిల ఎలా అయితే వస్తుందో అదే రకంగా ఈ యొక్క ఈ గురువులు వీళ్ళందరూ ఈ రకంగా ఉండటం వల్ల ఒరిజినల్ గురువు. అదే ఇంతకుముందు అనుకున్నాం కదా మనము, కార్యగురువే కావాలి కానీ కారణ గురువులు అవసరం లేదు అనేది. ఇది ఏ రాజయోగం. ఇది పరతత్వమును పరమాత్మను కనుగొనేది మాత్రమే రాజ. ఈ శ్లోకము అథర్వేద అథర్వణ వేదంలోనిది, సిద్ధాంత గీతలోనిది సిద్ధాంత గీతలోనిది. సద్గురు ఆత్మోపదేశం చేసేటప్పుడు చెవుల వద్ద నుండే రెండు జ్యోతులు కానవచ్చును, అదే మోక్షహేతు. అంటే సరైనటువంటి గురువు ఏదైతే ఉపదేశం ఇస్తాడో కర్ణరంధ్రం దగ్గర ఈ రెండు చెవుల దగ్గర రెండు చిన్న జ్యోతులు మనకి అగిపిస్తాయి. అది నిజమైనటువంటి బోధకి ఒక సిగ్నల్. అంటే నువ్వు సరైనటువంటి గురువుని ఎతుకు ఎతికావు, ఆ గురువు సరైన వ్యక్తి, నీకు బోధ బోధ చేసేటటువంటి చేయటానికి అర్హుడు అని నువ్వు గుర్తించటానికి ఒక సింబాలిజం సిగ్నల్ ఇస్తున్నారు. ఆ గురువు చెప్పేది మాత్రమే రాజయోగం. రాజయోగానికి ఇన్ని స్టేజెస్ ఉన్నాయన్నమాట. మనుష్య జన్మ చివర జీవుడు వెళ్ళిపోయే విధాలు ఐదు. ఇప్పుడు మళ్ళా పాపపుణ్యాల దగ్గర నుంచి వచ్చాము. ఇంతటితో రాజయోగాన్ని ముగిస్తున్నాను.